Dear friends and groups aspirants, welcome to Shyam Institute Kakinada. Good news from Shyam Institute. మరి త్వరలో జూన్ సెకండ్ వీక్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మనకు గ్రూప్ టూ నోటిఫికేషను వెలువడనున్నట్లుగా అనధికారిక సమాచారం అందినందువల్ల ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ఒక ప్రత్యేకమైనటువంటి గ్రూప్ టూ మీద అవేర్నెస్ కల్పించడానికి Shyam institute free awareness demo and model test నిర్వహించుటకు సిద్ధంగా ఉన్నది. మరి గ్రూప్ టూ మీ లక్ష్యమైతే shyam institute ఆ మార్గానికి దిక్సూచి అవుతుంది. శ్యామ్ సార్ సారథ్యంలో అపార అనుభవం కలిగినటువంటి అధ్యాపకులచే ఇరవై రెండు సంవత్సరాలుగా పదమూడు వేలకు పైగా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా సాధింపజేసి ఎందరినో విజేతలుగా తీర్చిదిద్దినటువంటి శ్యామ్ ఇన్స్టిట్యూటే త్వరలో online ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి గ్రూప్ టూ కోచింగ్ ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు నుండి ప్రారంభం కాబోతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఈ గ్రూప్ టూకు నూతన సిలబస్కు అనుగుణంగా ఆ విద్యార్థులను తయారు చేయుటకు, వాళ్ళను ప్రిపేర్ చేయుటకు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే ఫ్రీ అవేర్నెస్ డెమో మరియు మోడల్ టెస్ట్ అనేటటువంటి పేరుతో మీ ముందుకు రాబోతున్నది. మరి ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఇరవై రెండు ఐదు సోమవారం రోజు కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో నైన్ ఏఎంకు model test cum demo class నిర్వహించబడును. ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై మూడు మంగళవారం రోజు విజయనగరం ఆనంద్ గ్రాండ్ కోటా జంక్షన్లో నైన్ ఏఎంకు demo class and model test నిర్వహించబడును. ఇరవై నాలుగు ఐదు బుధవారం గుంటూరు గురవయ్య డిగ్రీ కాలేజీ బ్రాడీపేటలో తొమ్మిది ఏఎంకు, అదే రోజు ఇరవై నాలుగు ఐదు బుధవారం Vijayawada S R R and C V R college four పిఎంకు మరియు ఈ demo awareness and model test నిర్వహించబడును. అలాగే ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై మూడు గురువారం అనంతపురం పీవీకేకే డిగ్రీ కాలేజ్ నైన్ ఏఎంకు, అదే రోజు ఇరవై ఐదో తారీఖు నాడు గురువారం కర్నూలు సాయంకాలం ఈ కర్నూలు డిగ్రీ కాలేజ్లో ఫోర్ పిఎంకు ఈ ఫ్రీ అవేర్నెస్ డెమో మరియు మోడల్ టెస్ట్ నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉన్నది. దీనితో పాటుగా విద్యార్థులకు మరి నూతన సిలబస్కు అనుగుణంగా వారిని అవగాహన పరచుటకు, వాటిని సిద్ధపరచుటకు ఏ విధంగా ఈ ఇన్స్టిట్యూట్ అనేటటువంటిది ఈ గ్రూప్ టూకు సంబంధించినటువంటి స్క్రీనింగ్ మెయిన్ కోచింగ్ అనేటటువంటిది మనకు ఏ రకమైనటువంటి మనం కీ పాయింట్స్ ఇస్తున్నాం అనేటటువంటి విధంగా చూస్తే, మారిన సిలబస్ ప్రకారం స్క్రీనింగ్ టెస్ట్ మరియు మెయిన్స్ ఎగ్జామ్ కోచింగ్ రాష్ట్ర స్థాయి నిష్ణాతులైన గ్రూప్స్ అధ్యాపకులచే నాణ్యమైన బోధన చేయించబడును. అలాగే ఆరు నుండి ఎనిమిది నెలల లాంగ్ టర్మ్ తరగతి బోధనతో పాటుగా ప్రత్యేకంగా క్లాస్ నోట్స్ అనేటటువంటిది ఇన్డెప్త్గా ఇవ్వడం ఒక ప్రత్యేకత. అలాగే ప్రతిరోజు డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు మరియు యూనిట్స్ వారీగా టెస్టులు నిర్వహించడం అనేటటువంటిది ఒక స్పెషలైజేషన్. అలాగే ప్రతి ఆదివారం ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో మోడల్ టెస్టుల నిర్వహణతో పాటుగా ఆన్లైన్లో ఆ టెస్టులకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేటటువంటిది రాష్ట్రంలోనే శ్యామ్ ఇనిస్టిట్యూట్కి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే ప్రతి విద్యార్థి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ రోజుకు ఎనిమిది గంటల కోచింగ్తో పాటు ప్రాక్టీస్ టెస్టులను కూడా నిర్వహించడం అనేటటువంటి ఒక స్పెషలైజేషన్ అనేటటువంటిది. మరి ఆఫ్లైన్ క్లాసులతో ధీటుగా online క్లాసుల నిర్వహణ మరియు online క్లాసులు తీసుకున్న వారికి కూడా ఆఫ్లైన్ బ్యాచ్ లాగా ఏ విధంగా అయితే నడుస్తుందో వారికి ఆన్లైన్లో వచ్చినటువంటి క్లాసులకు ప్రతిరోజు డైలీ టెస్టులతో పాటు వీక్లీ టెస్టులతో పాటు మోడల్ టెస్టులను కూడా నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అలాగే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో క్రమశిక్షణతో కూడినటువంటి హాస్టల్ వ్యవస్థతో పాటు ప్రతిరోజు స్టడీ అవర్స్ అనేటటువంటిది స్వీయ పర్యవేక్షణలో నిర్వహించడం అనేటటువంటి ఒక ప్రత్యేకత. అంతేకాదండి, ప్రతి గ్రూప్స్ యాస్పిరెంట్ గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే గత ఇరవై సంవత్సరాలలో లేనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్లోనే జంబో నోటిఫికేషన్ అనగా వెయ్యి ఎనభై రెండు పోస్టులతో భారీ నోటిఫికేషన్ వెలువడుతున్నందున ఇదే చివరి అవకాశంగా భావించి ఇప్పటి వరకు ఎందరినో ఉద్యోగస్తులుగా తయారు చేసినటువంటి మా shyam institute సంస్థలో చేరి మీరంతా కూడా గ్రూప్ టూ విజేతలుగా మారండి. అందుకే అంటారు, విజేతలు మాత్రమే విజేతలను సృష్టిస్తారు. ఏమంటున్నారు? విజేతలు మాత్రమే విజేతలను సృష్టిస్తారు. ఈ రోజు నీ నిర్ణయం రేపటి నీ భవిష్యత్తు ఉద్యోగం అనేటటువంటిది గమనించి మరి ప్రతి ఒక్క విద్యార్థి కూడా అలా తయారు కావాలని shyam institute అనేటటువంటిది ముందుకు రావడం జరుగుతూ ఉన్నది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రూప్ టూ నూతన సిలబస్ అనేటటువంటిది మనకు ఒకటి స్క్రీనింగ్ టెస్ట్ అనేటటువంటిది పెడతా ఉన్నారు. ఇందులో మనకి భారతదేశ చరిత్ర, ప్రాచీన మధ్య ఆధునిక చరిత్రలో ముప్పై మార్కులు, భూగోళ శాస్త్రం, భౌతిక ఆర్థిక మానవ జాగ్రఫీలో ముప్పై మార్కులు, భారతీయ సమాజ నిర్మాణం సామాజిక సంక్షేమ యంత్రాంగంలో ముప్పై మార్కులు, కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ జాతీయ రాష్ట్ర సమకాలీన అంశాల్లో ముప్పై మార్కులు, mental ability reasoning and mental ability and basic న్యూమరసీలో ముప్పై మార్కులు, మొత్తం నూట యాభై మార్కులకు నూట యాభై ప్రశ్నలతో నూట యాభై నిమిషాలు ఈ స్క్రీనింగ్ వడపోతానుంటుంది. దాంట్లో మనకు అర్హత సాధించినటువంటి వారికి మరి మెయిన్స్ ఎగ్జామ్ అనేటటువంటిది నిర్వహిస్తున్నారు. అందులో పేపర్ వన్లో నూట యాభై మార్కులు, పేపర్ టూలో నూట యాభై మార్కులు, పేపర్ వన్లో ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్రకు డెబ్బై ఐదు మార్కులు, భారత రాజ్యాంగానికి డెబ్బై ఐదు మార్కులు, మొత్తం నూట యాభై నిమిషాలలో నూట యాభై మార్కులు నిర్వహిస్తారు. అలాగే పేపర్ టూలో భారతదేశ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు డెబ్బై ఐదు మార్కులు, శాస్త్రీయ సాంకేతిక విజ్ఞానానికి డెబ్బై ఐదు మార్కులు. మొత్తం నూట యాభై నిమిషాలలో నూట యాభై ప్రశ్నలకు సమాధానం చేయాల్సి ఉంది. మొత్తం పేపర్ వన్, పేపర్ టూ కలిపి మూడు వందల ప్రశ్నలకు మూడు వందల మార్కులను నిర్వహించి మీరు ఉద్యోగస్తులుగా తయారు చేయడానికి కీలకమైనటువంటి భాగము మనకు మెయిన్స్ అనేటటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఇదే సందర్భంగా పదమూడు వేలకు పైగా ఉద్యోగాలు సాధించి ఇరవై రెండు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంలో స్వీయ పర్యవేక్షణలో shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ సారథ్యంలో మరి అనేక వేల జాతీయ ప్రాంతీయ స్థాయిలో ఉద్యోగాలు సాధించడం కాకుండా గడిచిన ఇరవై రెండు సంవత్సరాలలో మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయినటువంటి శ్యామ్ విద్యార్థులను కనుక పరిశీలించినట్లయితే మరి ఇక్కడ మనకు group one సంబంధించిన సిటిఓ జాబ్ కొట్టడం జరిగింది, డిఎస్పి జాబ్ కొట్టడం జరిగింది, అలాగే పంచాయత్ సెక్రటరీకి సంబంధించినటువంటిది, గ్రూప్ థర్డ్కు సంబంధించినటువంటిది, అలాగే విలేజ్ సర్వేయర్కు సంబంధించినటువంటి పోస్టులు, అలాగే గ్రూప్ టూకు సంబంధించినటువంటి పోస్టులు, మరి ఇటీవలనే విడుదలైనటువంటి గ్రూప్ ఫోర్త్ ఫలితాలలో కూడా మరి మా శ్యామ్ విద్యార్థులు అనేటటువంటి వాళ్ళు రాణించడం జరిగింది. అంటే ఒక పక్క జాతీయ ప్రాంతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనే కాకుండా పబ్లిక్ సర్వీస్ పరీక్షల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను సాధింపచేసేటటువంటి సత్తా ఒక శ్యామ్ ఇనిస్టిట్యూట్కు మాత్రమే ఉందనటంలో మీరు గమనించవలసి వచ్చింది. మనకు గ్రూప్ టూలో శ్యామ్ విద్యార్థుల అవా అనేటటువంటిది, గ్రూప్ టూలో శ్యామ్ విద్యార్థుల ప్రతిభ అనేటటువంటిది మనకు అనేక గతంలో సాధించినటువంటి విజేతల యొక్క మాటలే మనకి ఇలా పేపర్లో చెప్తున్నాయి. మరి ఈ విషయాన్ని గమనించి ఒక నాణ్యమైన నిష్ణాతులైనటువంటి అధ్యాపకులతో మరి ఒక ఇన్డెప్త్ సబ్జెక్ట్ ఆధారంగా పోటీ పరీక్షలకు ఏ విధంగానైతే ప్రశ్నాపత్రాన్ని తయారు చేస్తారో ఆ ప్రశ్నాపత్రానికి అవల అవగాహన చేస్తూ మరి ఇక్కడ కూడా ఆ కంపోజిట్ అనేటటువంటిది మనం కలిగి ఉండి ఆ రకమైనటువంటి అవేర్నెస్తో విద్యార్థులను ముందుకు తీసుకుపోయి భవిష్యత్తులో వారు ఉద్యోగాన్ని సాధింపచేసేటటువంటి మార్గాన్ని దిక్సూచిని సూచిస్తుంది ఏకైక సంస్థ shyam institute అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ సందర్భంగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఎవరైతే త్వరలో వెలువడుతున్నటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ సందర్భంగా ముందే మనం ప్రిపేర్ అయితే అట్లాంటి ఎగ్జామినేషన్ అవలీలగా సరళంగా ఆ ఉద్యోగాన్ని సాధించడానికి మనం ముందస్తుగా shyam institute సిద్ధపరుస్తుంది. అలాంటి సిద్ధపరిచేటటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థులకు అవగాహన కల్పించే విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, స్కాన్ చేయడానికి ఇక్కడ మీకు క్యూఆర్ కోడ్ అనేటటువంటిది మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ను కనుక మనం ఓపెన్ చేసినట్లయితే how to registration అనేటటువంటి కనిపిస్తుంది. అంతేకాకుండా దీని కింద మనకు లింక్ కూడా ఇస్తారు.
ఆ లింకులో నువ్వు ఏ సెంటర్కి అయితే డెమోకు అప్లై చేసుకుంటున్నావో ఆ సెంటర్కు సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు విజయనగరం సెంటర్ పరిధిలో ఉన్నట్లయితే విజయనగరాన్ని క్లిక్ చేస్తే వస్తుంది. మరి కాకినాడ సెంటర్లో అయితే కాకినాడ క్లిక్ చేస్తే వస్తుంది. కర్నూలు అయితే కర్నూలు వస్తుంది. మరి అనంతపురం అయితే అనంతపురం వస్తుంది. మరి విజయవాడ, గుంటూరులో మన ఆప్షన్ ఏ సెంటర్ మనం పరిధిలో ఉన్నామో ఆ సెంటర్లో మీకు లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింకులో కనుక మీకు ఆప్షన్స్ ఉంటాయి. మీ పేరు అనేటటువంటిది, మీ అడ్రస్ అనేటటువంటిది, అలాగే మీ ఫోన్ నెంబర్ కనుక ఫీడ్ చేసి కనుక పంపిస్తే మరి దాంట్లో మనకు ఫీడ్ అయితే మన యొక్క ప్రతిభను వెలుపరచడానికి, మన ప్రతిభ ఎంత ఉన్నది అనేటటువంటిది, మన ప్రజ్ఞను ఏ విధంగా మనం వినియోగించుకుంటున్నాం అనేటటువంటి తెలుసుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశంగా భావించాలి. మరి shyam institute తరపున మరి ఈ డెమోకు హాజరైనటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు అలాగే అవేర్నెస్ కార్యక్రమాన్ని వింటూ మరి మోడల్ టాలెంట్ టెస్ట్ అనేటటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మరి గ్రూప్ టూ డెమో రోజు నిర్వహించేటటువంటిది ఏ రోజైతే ఏ సెంటర్లో నిర్వహిస్తున్నామో మరి రాష్ట్ర స్థాయి చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారిగా ఈ విధంగా విద్యార్థులకు ఫ్రీ అవేర్నెస్ డెమో కల్పించడం మరియు మోడల్ టెస్ట్ నిర్వహించడం అనేటటువంటిది మొట్టమొదటిసారిగా రంగంలోకి దిగినటువంటి ఏకైక రాష్ట్ర స్థాయి సంస్థ అనేటటువంటిది shyam institute అనేటటువంటి వాటిలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దీన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ గ్రూప్ టూ డెమో రోజు నాడు హాజరైనటువంటి ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి విద్యార్థి మొత్తం యాభై మార్కులకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. ఎవరైతే యాభై మార్కులకు నలభై మార్కులకు పైగా సాధిస్తారో అట్టి నలభై మార్కులు సాధించినటువంటి ఆ గ్రూప్ టూ విద్యార్థులకు మరియు కోచింగ్ ఇస్తున్నటువంటి గ్రూప్ టూ ఫీజులో ముప్పై శాతం రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ఇది గమనించండి, ఇది ఫస్ట్ టైం ఎవరైతే డెమో రోజు ఎగ్జామ్ రాసిన తర్వాత నలభై మార్కులు సాధించినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు shyam institute గ్రూప్ టూ ఫీజులో థర్టీ పర్సెంట్ అనేటటువంటిది మనకు రాయితీ ఇవ్వడం. అలాగే ఎవరైతే స్టూడెంట్ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో అదే రోజు కనుక అడ్మిషన్ తీసుకున్నట్లయితే ఆ అడ్మిషన్ తీసుకున్న గ్రూప్ టూ కోర్సు ఫీజులో ట్వంటీ పర్సెంట్ రాయితీ అనేటటువంటి ఇవ్వడం అనేటటువంటిది ఒక మెరాకిల్ అనేటటువంటిది మీరు గుర్తించాలి. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి విద్యార్థిని విద్యార్థి అనేటటువంటిది కాలం మన చేతిలో లేదు, days per at full speed అంటారు, కాలం చాలా వేగంగా ప్రయాణిస్తుందంటారు. మలాంటి వేగంగా ప్రయాణించేటటువంటి కాలంలో మన మార్గం ప్రయాణిస్తున్నప్పుడు మన లక్ష్యాన్ని ఎంచుకునే టైంలో మనం విజయం సాధించాలంటే ఆ విజయానికి shyam institute తోడుంటుంది. ఆ విజయానికి shyam institute తోడుండి ఆ దిక్సూచి మార్గంలో మేము ప్రయాణించేటట్టుగా చేస్తూ మిమ్మల్ని ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి ఏకైక రాష్ట్ర స్థాయి సంస్థ shyam institute. కాబట్టి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో చేరండి, ఉద్యోగం సాధించండి అనేటటువంటి విధంగా మీ అందరికీ కూడా మరి ఈ యొక్క ఫ్రీ అవేర్నెస్ డెమోలో పాల్గొని ఉద్యోగస్తులుగా తయారవుతారని మీ అందరికీ all the best and God bless you.